చిత్తూరు జిల్లా కుప్పం కుప్పం నియోజకవర్గంలోని దివ్యాంగుల కొరకు మెగా సదరం క్యాంపు నిర్వహణ. దివ్యాంగులకు ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన సొంత నియోజకవర్గంలోని దివ్యాంగుల కొరకు మెగా సదరం క్యాంపును నిర్వహించడం జరిగిందని ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ పేర్కొన్నారు. కుప్పం ఏరియా ఆసుపత్రిలో ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీలలో రెండు రోజుల పాటు నిర్వహించిన మెగా సదరం క్యాంపు నిర్వహణలో భాగంగా రెండో రోజైన శనివారం క్యాంప్ నిర్వహణను ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలోని దివ్యాంగులు సదరం సర్టిఫికెట్ల నిమిత్తం నమోదు చేసుకున్న వారికి వివిధ నియోజకవర్గాల ఆసుపత్రులలో స్లాట్స్ రావడంతో దివ్యాంగులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చేదని, ఈ విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గానికి చెందిన దివ్యాంగులకు రెండు రోజుల పాటు మెగా సదరం క్యాంపు నిర్వహణకు ఆదేశాలు ఇచ్చారని అన్నారు. దాదాపుగా రెండు రోజుల పాటు జరిగిన మెగా సదరం క్యాంపును దివ్యాంగులు సద్వినియోగం చేసుకోవడం జరిగిందని అన్నారు. ఈ మెగా క్యాంపులో పాల్గొన్న వారందరికీ అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. చాలా చక్కగా మెగా సదరం క్యాంపును నిర్వహించడం జరిగిందన్నారు. ఈ క్యాంపును విజయవంతంగా నిర్వహించడంలో భాగస్వాములైన అందరినీ అభినందిస్తున్నానని తెలియజేశారు. భవిష్యత్తులో కూడా దివ్యాంగులకు ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. కుప్పం నియోజకవర్గ ప్రజలు ఏమాత్రం ఇబ్బంది పడకూడదని ముఖ్యమంత్రి నిరంతరం ఆలోచిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ విస్తరణ విభాగ కమిటీ అధ్యక్షులు డాక్టర్ సురేష్ బాబు, సభ్యులు కన్నన్, బెన్ననకుప్పం బాబు, రాజారాం, నియోజకవర్గ మైనారిటీ అధ్యక్షులు జాకీర్ అహ్మద్, కౌన్సిలర్ సోము, శివదేవర్ తదితర నాయకులతో పాటు కుప్పం పురపాలక సంఘం కమిషనర్ శ్రీనివాసరావు, డిఎస్పీ పార్థసారథి, వివిధ శాఖలకు చెందిన ప్రభుత్వ అధికారులు, సిబ్బంది, దివ్యాంగులు పాల్గొన్నారు.